ఆరబెట్టేం చేస్తాం, ఎండబెట్టేస్తాడంట వాడి జీవితాన్ని. అంతవరకు నిద్ర పట్టాడంట. నాకు టైం రాదా? పోనీ లోకస్తులు అలా మాట్లాడుకున్నారంటే ఒక అర్థం పర్థం ఉంది. కానీ యేసు రక్తంలో కడగబడి సంఘములో చేర్చబడిన నీ నోట ఆ మాట వినబడుతుందేంటి సహోదరుడా? నీకు టైం రావాలా ఎదుటి వేడ మీద పగ సాధించడానికి? నువ్వేమి దేవుని ఆత్మలో పాలివాడవు, నువ్వు దెయ్యపాత్మలో పాలివాడవేమో. బాధపడకండి ఇలా అంటున్నానని. అది దెయ్యపు లక్షణం అమ్మా. పగ సాధిస్తాను, నా తడాకా చూపిస్తాను అనుకుంటున్నావే, అది దేవుని ఆత్మలో పాలివారు అనే మాట కాదు, అది దెయ్యపాత్మలో పాలివారు అనే మాట. ఇక్కడ ఉన్నారా లేదా? ఏంటర్రే మాట్లాడడం బిక్క చచ్చిపోయారే? చెప్పండి, అర్థమవుతుందా? ఒక రోజున క్రీస్తులో పాలివారం అవ్వడానికి అర్థమవుతుందా? ఇప్పుడు మనము దేవ స్వభావంలో పాలివారం కావాలి. రెండో మాట, దేవుని ఆత్మలో పాలివారం కావాలి. మేము తప్పు చేసామనిపిస్తుందా? పశ్చాత్తాపడండి, పర్వాలేదు. కన్నీరు కార్చండి, దేవుని బుడ్డెలో మన కన్నీరు పడనివ్వండి, పర్వాలేదు. ఆ కన్నీరు ఎప్పుడు వృధా కాదు. దేవుడు క్షమిస్తాడు, పది మందికి మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. రండి, ఇంకెక్కువ చెప్పలేను, సమయం లేదు గనక మూడో సంగతి చెప్తాను రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మళ్ళీ పన్నెండవ అధ్యాయంలో పదో వచనం చదువుతాను చూడండి మిత్రులారా. ఇలా రాసింది హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనం చూడండి. వారు కొన్ని దినముల మట్టుకు, అమ్మ వింటున్నారు కదూ, వారు కొన్ని దినముల మట్టుకు తమకు ఇష్టం వచ్చినట్టు మనల్ని శిక్షించారు. కానీ ఈ మాట అండర్లైన్ చేయండి, మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. Partakers in God's holiness. దేవుని పరిశుద్ధతలో పాలివారు. పరిశుద్ధత గాడ్స్ వెరీ నేచర్. దేవుని యొక్క, వినండి ప్రియులార, ఖచ్చితమైన గుణలక్షణం పరిశుద్ధత. ఆయన ఏమంటున్నాడో తెలుసా? దేవుని పరిశుద్ధతలో మనం పాలి పంపులు పొందాలట. యేసయ్య కొండ మీద ప్రసంగంలో ఇట్లా అన్నారు. ఏమన్నారు తెలుసా? హృదయ శుద్ధి గలవారు, చెప్పండి, వారేం చేస్తారట? దేవుని చూస్తారు. పరిశుద్ధతలో మనం ఎందుకు పాలివారం కావాలనంటే, ఒక రోజున మనము దేవుని చూడ్డానికి, ఒక రోజున మన ప్రభువుని చూడ్డానికి. అందుకే భక్తుడు ఈ మాట కూడా అన్నాడు. పన్నెండు పద్నాలుగు చూడండి, ఇక్కడే హెబ్రీ పత్రిక పన్నెండు పద్నాలుగులో, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించండి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువుని చెప్పండి చూడనేరడు. మన ప్రభువుని చూడ్డానికి పరిశుద్ధత అవసరం. వినండి, ఈ రోజున క్రైస్తవ సంఘానికి ఉన్న సమస్య ఏంటనంటే, పరిశుద్ధత అనే మాట మనకు ఫారెన్ వర్డ్ అయిపోయింది, అర్థం కాని పదం అయిపోయింది ఈ రోజుల్లో.
నేను భక్తి నేర్చుకునే తొలి రోజుల్లో, అమ్మ వింటున్నారు కదూ, భక్తి నేర్చుకునే తొలి రోజుల్లో మీ ఊరికి చెందిన మీ సావాసమే మా ప్రాంతానికి వచ్చింది. విశ్వాసుల ప్రార్థనా సావాస పరిచర్య ఆకివీడు యేసురత్నం గారి సేవ మాకు శ్రీకాకుళానికి వచ్చిందండి. అక్కడికి వచ్చిన సేవకుడు పరిశుద్ధత విషయం మంట కలిగిన వాడై మాకు దేవుని వాక్యం నేర్పిస్తుంటే, వినండి, రోడ్డు మీద పోతా పోతా వినండి ఒక అశ్లీల దృశ్యం వాల్ పోస్టర్లు చూస్తే అన్నగారి దగ్గరికి వెళ్ళి, అన్నా చూడకూడని బొమ్మ చూసేసానన్నా అని పశ్చాత్తాపడితే కొద్దిసేపు ప్రార్థనలో నడిపించేవాడు ఆయన. అన్నా అనకూడని మాట అనేసానన్నా, ఆలోచించకూడని ఆలోచనలు వచ్చాయన్నా, చెడ్డ చూపులు గలవాడనన్నా, పరిశుద్ధత లోపించిందన్నా అని మొర్రోమని ఏడిస్తే మాతో కలిసి ప్రార్థనలో కూర్చొని మమ్మల్ని బలపరిచేవాడు సేవకుడు. కానీ ఈ రోజున పరిశుద్ధత కొరకు మంటెక్కడా? రోడ్డు మీద వాల్ పోస్టుల వరకు వచ్చిందా మన కర్మ? అసలు చేతిలో పట్టుకుని చూస్తుంటాం కదా అశ్లీల దృశ్యాలు. దేంట్లో? గట్టిగా చెప్పండి అమ్మా, సెల్ ఫోన్లో. ఆ సెల్ ఫోన్లో చెత్త బొమ్మలు చూసినా నా మనసు అపవిత్రమైపోతుంది అని స్పృహే లేదు మనకి. నోట్లోంచి చెడ్డ పాటలు పాడతా, చెడ్డ మాటలు మాట్లాడతా మనం చెడిపోయినా, ఏమండి వినండి, అసలు పరిశుద్ధత విషయమైన మంటే కనబడ్డం లేదు. అక్కలారా వినండి, పరిశుద్ధతలో మనం పాలిపంపులు పొందితే ఒక రోజున మన ప్రభుని చూస్తాం, అది మనకు బ్లెస్సింగ్. మన వర్తమాన కాలంలో దీవెనేంటో చెప్పనా? అరవై ఆరవ కీర్తన పద్దెనిమిదవ చరణంలో ఉంటుంది. అరవై ఆరవ కీర్తన పద్దెనిమిదవ చరణంలో ఏమంటాడో తెలుసా? నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల నా ప్రభువు నా మనవి వినకపోవునుగాక. అంటే అర్థం ఏంటో తెలుసా? వినండి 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 జాగ్రత్తగా. నేను పరిశుద్ధతలో పాలిపంపులు పొందితే నేను బతుకున్న రోజుల్లో నా ప్రార్థనలకు జవాబులు వస్తాయి. నేను చచ్చిన తర్వాత నా ప్రభువుని నేను చూస్తాను. ప్రెజెంట్ డే బెనిఫిట్, వర్తమాన కాలపు లాభం, నా ప్రార్థనలకు జవాబులు వస్తాయి. పరిశుద్ధతలో పాలిపంపులు పొందితే చచ్చాక నా లాభం, నా ప్రభువును నేను కన్నులారా చూస్తాను. అందుకే నేను భూమి మీద బ్రతుకున్న రోజుల్లోనే నేను పరిశుద్ధతలో పాలిపంపులు పొందాలి. లేకపోతే ఒక రోజున క్రీస్తులో పాలిపంపులు పొందడం అది దుర్లభమవుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఎన్ని చెప్పాను ఇప్పుడు మీకు? దేవుని స్వభావంలో పాలిపంపులు పొందాలి.
దేవుని ఆత్మలో పాలిపంపులు పొందాలి. చెప్పండి మూడో మాట, దేవుని పరిశుద్ధతలో పాలిపంపులు పొందాలి. నాలుగో మాట చెప్తాను రండి. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక వింటున్నారు కదూ, పన్నెండవ అధ్యాయంలో వినండి వినండి చదువుతున్నాను. పన్నెండవ అధ్యాయంలో ఏడెనిమిది వచనాలు చూడండి. ఏడు ఎనిమిది వచనాలు. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులనగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులు అయిన వారందరూ, తర్వాత మాట అండర్లైన్ చేయండి, శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని యెడల దుర్బీజులే గాని కుమారులు కారు అన్నాడు. సోదరి స్నేహితులారా వినండి, ఒక రోజున నేను క్రీస్తులో పాలివాడునగు నిమిత్తం భూమి మీద బ్రతికి ఉన్నప్పుడే దేవుని శిక్షలో పాలి పంపులు పొందాలి. అక్క వింటున్నారా? ఎందులో పాలి పంపులు పొందాలి? దేవుని శిక్షలో. దేవుడు శిక్షిస్తాడా? అవును, దేవుడు శిక్షిస్తాడని బల్ల దగ్గరకు వచ్చిన ప్రతిసారి సేవకులు చెప్తున్నారు. ఎవడు అయోగ్యముగా ఈ బల్లంలో చేతులు వేస్తాడో, ఈ రొట్టె రసములో పాలి పంపులు పొందుతారో వారు ఏమవుతారో తెలుసా? బలహీనులవుతారు, రోగులవుతారు, చివరికి చస్తారు అన్నాడు. సేవకులు చెబుతున్నారుగా. ప్రతిసారి లార్డ్స్ టేబుల్ దగ్గర, ప్రభురాత్రి భోజన సంస్కారం దగ్గర దైవజనులు చెబుతున్నారుగా. వినండి వినండి, దేవుడు శిక్షిస్తాడు. ఎవరిని శిక్షిస్తాడో చెప్తాను వినండి ప్రియులారా. వింటున్నారా మీరంతా? ఎవరిని శిక్షిస్తాడు ఆయన? తన పిల్లల్ని శిక్షిస్తాడు. తనకు వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు, తోటి విశ్వాసులకు వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు, సంఘానికి వ్యతిరేకంగా మన పాపం చేసినప్పుడు దేవుడు మనల్ని శిక్షిస్తాడు. శిక్షించకుండా వదిలేశాడంటే మనం ఆయన కుమారులమే కాదన్నమాట. వింటున్నారా లేదా? నేను కొంతమంది దేవుని పిల్లల జీవితాలు చూస్తున్నాను, కొంతమంది దేవుని సేవకుల జీవితాలు చూస్తున్నాను. వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా, దేవుని నామానికి అవమానం తెచ్చేలాగా వారు బ్రతుకుతున్న దేవుడు ఏం శిక్షించడం లేదు, దేవుడు వదిలేశాడు. ఎందుకని అనంటే వారు ఆయన పిల్లలైతే కదా శిక్షించడానికి. మనం మీటింగ్ వచ్చాం, మన పిల్లలు కూడా మీటింగ్ వచ్చారు, వాళ్ళు బయట ఆడుకుంటున్నారు, నెత్తి మీద విసుగేసుకుంటున్నారు. నువ్వు పోయి ఎవరో ఒక సిస్టర్ గారు పిల్లలు పట్టుకొని, ఏమే పాప నెత్తి మీద విసుగేసుకుంటున్నావు, కురుపులు పుడతాయి అని చెంప మీద చెల్లుమని కొట్టావనుకోండి, ఆ పిల్ల ఏడుస్తా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, మమ్మీ నన్ను కొట్టారు మమ్మీ. ఎవరే కొట్టారు? బుగ్గంటే వాసిపోయింది, తట్లు తేరిపోయి ఎవరు కొట్టారు పాప అంటే ఆ ఆంటీ కొట్టింది అని చెప్పింది నీ కూతు ఆ కూతురు. ఆవిడ నేరుగా నీ దగ్గరకు వచ్చింది, ఏమండి మా పాపను ఎందుకు కొట్టారు అంది. నువ్వన్నావు నెత్తి మీద ఇసుకేసుకుంటుందండి, కురుపులు పుడతాయని నేను డిసిప్లైన్ చేద్దామని చెంప చెల్లు అనిపించానండి అన్నావు నువ్వు. అప్పుడు ఆవిడ, మీరు ఎంత మంచివాళ్ళండి, నా కూతుర్ని డిసిప్లిన్ చేశారు, మీ కాలు రెండో దగ్గర పెట్టండి దండం పెడతానంటది ఆవిడ. ఏమంటదో చెప్పనా? నువ్వే వర్తవే నా కొడుకు కూతుర్ని కొట్టడానికి, ఇసుకేసుకుంటే వేసుకుంటుంది, పేక్ కోసుకుంటే కోసుకుంటుంది, నువ్వే వర్త వచ్చి కొట్టడానికి అని అంటది ఆవిడ. ఎందుకో తెలుసా? ఆమె కూతుర్ని కొట్టే శిక్షించే హక్కు నీకు లేదు. నీ కూతుర్ని నువ్వు శిక్షించుకో, ఆవిడ కూతుర్ని ఆవిడ శిక్షించుకుంటుంది. అది ఎంత నిజమో దేవుడు అంటున్నాడు, మీరు నా కుమారులైతే, మీరు నా కుమార్తెలైతే నేను శిక్షించుకుంటాను. నేను శిక్షించకుండా మిమ్మల్ని వదిలేశాను అంటే మీ పాపాలకి మిమ్మల్ని, మీరు నా కుమారులే కాదు, దుర్బీజులు అన్నాడు. అంటే అర్థమేంటో తెలుసా? నువ్వు ఎవడకు పుట్టావో తెలియదు అని అర్థం, బాస్టర్డ్స్ అని అర్థం, దుర్బీజులు అని అర్థం. అందుకే దేవుని శిక్షణ ప్రేమించాలి. అమ్మ వింటున్నారా? దావీదన్నాడు, దేవా నీకు ఆయాసకరమైన మార్గం నా యందు ఉన్నదేమో చూడు, నన్ను డిసిప్లైన్ చేయి అన్నాడా? ప్రార్థించాడా? ఇక్కడ ఉన్నారా లేదమ్మా మీరంతా? నన్ను డిసిప్లైన్ చేయి దేవా, నీ కుమారుణ్ణు నీకు వ్యతిరేకంగా పాపం చేస్తే మీరు నన్ను దండించండి, శిక్షించండి. అందుకే హెబ్రీ గ్రంథకర్త ఈ మాట రాశాడు. సొలొమోను మాట ఇక్కడ తెచ్చి రాశాడు ఆయన. చదువుతాను చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదారు వచనాల్లో, నా కుమారుడా, చూస్తున్నారా మీరు? ప్రభువు చేయు శిక్షణ తృణీకరించొద్దు, ఆయనని గద్దించినప్పుడు విసగవద్దు. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి ఆయన స్వీకరించు ప్రతి కుమారుని ఏమి చేయను? గట్టిగా చెప్పండి, ఏమి చేయను? దండిస్తాడు. కనుక ఒక రోజున మన క్రీస్తులో పాలివారమ కావాలి అంటే, అమ్మ వింటున్నారు, దేవుని శిక్షలో మన పాలి పంపులు పొందాల్సిందే. దేవుని స్వభావంలో పాలి పంపులు పొందాలి, దేవుని ఆత్మలో పాలి పంపులు పొందాలి, దేవుని పరిశుద్ధతలో పాలి పంపులు పొందాలి, దేవుని శిక్షలో పాలి పంపులు పొందాలి. అర్థమవుతున్నదా? సరే, ఐదో సంగతి చెప్తాను రండి. ఇక్కడ ఉన్నారా మీరంతా? ఐదో సంగతి పేతురు చెప్పిన మాట చదువుతున్నాను. ఒకటి పేతురు నాలుగో అధ్యాయంలో పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో ఇలా అన్నాడు ప్రియులారా, చదువుతాను చూడండి పదమూడవ వచనం. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము, ఈ మాట అండర్లైన్ చేయండి, క్రీస్తు శ్రమలలో మీరు పాలివారయ్యున్నంతగా సంతోషించండి. అమ్మ వింటున్నారా? ఐదవ సంగతి, ఆయన శ్రమలలో పాలివారు కండి. నిన్న ఆదివారం కాకుండా ఆ ముందు ఆదివారం మీరు పునరుత్థాన పండగ చేసుకున్నారు, అవునా కాదా? కదమ్మా. మీకు పునరుత్థాన బలం, మీకు పునరుత్థాన ఆశీర్వాదం కావాలి అంటే మీకు గుడ్ ఫ్రైడే దీవెన ముందు కావాలి. సిలువ లేకుండా పునరుత్థానం ఉండదండి. సిలువ లేకుండా ఖాళీ సమాధి లేదండి. ఖాళీ సమాధి దగ్గర ఆ బలము ఆశీర్వాదం మనం పొందాలనంటే సిలువ వైపు చూడడమే అవసరం. అది ఎంత నిజమో, మనం ఆశీర్వదించబడాలనంటే అంతకుముందు శ్రమలలో పాలివారము కావాలి. మీరేమనుకోపోతే ఒక మాట చెప్పనా? మనలో ఎంతమందికి శ్రమలు నాకు రావడం మంచిది, శ్రమ నుండి ఉండడం నాకు మేలు అనుకోవడం వచ్చి చెప్పండి. శుభం కుర్రా పెళ్లి కొడుకు అంటే పందిట్లో బోడి పిల్ల అన్నట్టు మేమేదో మంచి వాక్యాలు వింటాము, స్వస్థత, ఆస్తిపాస్తులు, దీవెన, ప్రార్థన చేస్తాను రండి మీకు అద్భుతాలు జరుగుతాయని ఏదో బోధకుడు చెబుతాడేమో, ఇలాంటి మీటింగ్ ప్రసాదన్న పెట్టాడేమో అనుకుని మేము వస్తే శుభం కుర్రా పెళ్లి కొడుకు అంటే పందిట్లో బోడి పిల్ల అంటూ శ్రమలంటే ఎవడికి ఇష్టం అంటాడేంటి స్వామిగాడు అనుకుంటున్నారా? మీరంటే నిజ క్రైస్తవులు శ్రమలను ప్రేమిస్తారు, నామకార్థ క్రైస్తవులు స్వస్థతలు ప్రేమిస్తారు. ఏం కావాలి మీకు ఇప్పుడు చెప్పండి? ఇక్కడ ఉన్నారా లేదా? ఏం కావాలి చెప్పండి? శ్రమలు కావాలా, స్వస్థత కావాలా, ఆత్మీయత కావాలా, ఆస్తిపాస్తులు కావాలా, దేవునితో సంబంధం కావాలా, లేకపోతే లోకములో ధనఘనతలు కావాలా? ఏం కావాలని యేసు ప్రభు నమ్మామండి? ఓ అమ్మ వింటున్నారా? దావీదు కీర్తనకారుడికి అర్థమైంది శ్రమల వెనకాలన్న దీవెనలు, అందుకే ఇట్లా రాశాడు. చదువుతాను చూడండి, నూట పంతొమ్మిదవ కీర్తనలో, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన, ఈ రెండు వచనాలు నోట్ చేయండి, చాలా బాగుంటాయి. అరవై ఏడో వచనం, డెబ్బై ఒకటో వచనం. అరవై ఏడో వచనం అంటాడు, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. మనము దేవుని వాక్యమును అనుసరించి నడుచుకోవాలనంటే అమ్మ వినండి, మనకి శ్రమలు అవసరం. చూడండి డెబ్బై ఒకటో వచనంలో ఏముందో, డెబ్బై ఒకటి కింద అండర్లైన్ చేయండి ఈ వచనం. ఏమని అడుగుతాడు? నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు. తర్వాత మాట మీరు చెప్పండి, శ్రమనుంది ఉండుట తమ్ముడేంటి నాకు మేలాయను. మీకు విషయం చెప్పనా?
వినండి, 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 ఒక విషయం చెప్తాను. ఎవరైనా బంగారపు దుకాణానికి పోయి చిన్న బంగారపు మొక్క కొనుక్కొని దానికి తెల్ల తాడు కట్టి మెడలో ఏలాడ తీసుకుని బంగారం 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 అంటారమ్మా? ఎవరైనా ఒక బంగారం మొక్క కొనుక్కొని దాన్ని తాడు కట్టి ఉంగరంలాగా చేతికి పెట్టుకుంటారా? లేదు, లేదు. అది కంసాలి వానికి ఇవ్వాల్సిందే, కంసాలి వాని కొలిమిలో కాలాల్సిందే, కంసాలి యొక్క ఉలి దెబ్బలు తినాల్సిందే, కంసాలి యొక్క సుత్తు దెబ్బలు తినాల్సిందే. అప్పుడు అది అందమైన ఆభరణం అవుతుంది. ఇంకో మాట మీతో చెప్పన, కొలిమిలో పెట్టిన కొద్ది బంగారమే కావచ్చు. అమ్మ వింటున్నారా? మనమేమో పది తులాలు కొనడానికి వచ్చాం కంసాల వాడి దగ్గరికి. అయ్యా మా పది తులాల బంగారం కావాలన్నాం. అతను ఒక అరతులం బంగారు కొలిమిలో పెట్టి దాన్ని కాలుస్తున్నాడు. మన పది తులాల బంగారానికి వస్తాడా, లేక కొలిమిలో కాలుతున్న బంగారం మీద మనసు పెడతాడా? పది తులాలకి మీరు వచ్చిన కూర్చోండి సార్, ఇస్తాను, చూపిస్తాను, కూర్చోండి సార్ అంటాడు. ఆ కొలిమిలో కాలుతున్న బంగారం వైపే అలాగ కళ్ళు పెట్ట చూస్తాడు, ముఖం దగ్గరగా పెట్టుకుంటాడు. నువ్వు వచ్చింది పది తులాలకి, ఇందులో అరుతులమే ఉంది కానీ ఇది కొలిమిలో ఉంది గనక ఇదే నాకు ప్రాముఖ్యం. నాకు పది తులాల బంగారం ప్రాముఖ్యం కాదు, కొలిమిలో కాలుతున్న అరుతులం బంగారమే ప్రాముఖ్యం ఇప్పుడు నాకు. అది ఎంత నిజమో వినండి ప్రియులారా. శ్రమలలో ఉన్న క్రైస్తవుడు అంటే దేవునికి అంతే ప్రాముఖ్యం. హల్లెలూయా. ఆయన కళ్ళు నీ మీదనే ఉంటాయి, ఆయన ముఖం నీ దగ్గరగా పెట్టుకుని ఉంటాడు. అది అర్థం కాకే శ్రమలొద్దండి, స్వస్థతలు మాకు కావాలి. అక్కగారు వింటున్నారా? ఈ స్వస్థత పిచ్చోళ్ళు వస్తుంటారు అప్పుడప్పుడు. ఒక ఆవిడ వచ్చింది ప్రార్థన చేయమని, ఎంత ఒళ్ళు మండిందో నాకు. ఏట ప్రార్థన చేయండి అయ్యగారు అంది. ఏంటమ్మా నీ సమస్య అన్నాను. ముక్కు శివుడు కారుతుందట. నీ ముక్కు శివుడు తగలయ్యా, నేను ప్రార్థన చేయాలి, ముక్కు శీముడు కారుతుందట. ముక్కు శీముడు తగ్గాలంటే మందులు వేసుకుంటే వారం రోజులు, మందులు వేసుకోకపోతే ఏడు రోజులు ఉంటుంది. వింటున్నారా లేదా? మందులు వేసుకుంటే వారం రోజులు, మందులు వేసుకోకపోతే ఏడు రోజులు తగ్గుద్ది. భరించరాదా? నీ శరీరం నుండి ఇన్ఫెక్షన్ అంతా బయటకు వచ్చేస్తుంది, అది రాని రాదా? అది తగ్గించేయాలట మేము ప్రార్థన చేసి. అప్పుడప్పుడు వస్తుంటారు మా కొరకు ప్రార్థన చేయండి అని. నేను అంటాను, నేను యేసు ప్రభుకి ఏమైనా పిన్నమ్మ కొడుకునా, మీరేమైనా బామర్ది కొడుకులా? మేమేంటి మధ్యలో మళ్ళీ మీకు? మీరు ప్రార్థన చేసుకోలేరా? ప్రార్థన చేయడం సోమరులు మాలాంటి వాళ్ళ మీద ఆధారపడతారు. తప్పు మీది కాదులేండి. మాలాంటి అయ్యగారులు మేం ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయి, మేం ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి అని దొంగ మాటలు చెప్పి మీకు దేవునికి మధ్యలో నిలిచి మిమ్మల్ని ప్రార్థనలో సోమరుగా చేశారు. మీ దగ్గర డబ్బులు గుంజుకుని దొంగలు పచ్చి సేవకులు.
ఇక్కడ ఉన్నారా మీరంతా? బైబిల్ ఏం చెప్తుందమ్మా? మీలో ఎవరికైనా శ్రమ కలిగినా వాడు ప్రార్థన చెయ్యాలి, మధ్యవర్తులు కాదు. మీలో ఎవరికైనా సంతోషము కలిగినా వాడు కీర్తనలు పాడుకోవాలి అని యాకోబు చెప్పాడు. మరి మీరేంటి, మీకేమైనా దెబ్బ తగిలితే ఎవడి మీద ఆధారపడతారే? మీకు దెబ్బ తగిలిందా అబ్బా అని మేము ఏడుస్తామంటున్నారు దొంగ సేవకులు. మీకు ఆకలి అవుతుందా, మీరు బాగా అన్నం వండి పెట్టండి, మేము దిమ్మకొక్కలాగా తింటాం, మీ ఆకలి తీరుతుందని చెప్తున్నారు దొంగ సేవకులు. నీకు ఆకలి అయిందా నువ్వు తిను, నీకు దెబ్బ తగిలిందా అమ్మో అని నువ్వు ఏడువు, అంతేగాని నీకు శ్రమ కలిగిందా నీవు దేవునికి ప్రార్థన చేసుకో. ప్రార్థనలో సోమరులై సేవకుల మీద ఆధారపడడం అలవాటైపోయింది. మీరేమనుకోరు చెప్పనా? మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం, ఏడు వారాలు రండి అని నేర్పుతాడు ఒక దొంగ సేవకుడు. ఏడు వారాల భక్తి, నీ భక్తి తగలయ్యా, అది బైబిల్ భక్తా? ఎక్కడున్నారా లేదా? మీకు ఒళ్ళు మండుద్దులేండి, మీ వైపు అంతా ఇదే మాయిదా రోగంగా అక్కడికి వెళ్ళిపోతారు ఏడు వారాలు. స్థానిక సంఘంలో వాక్య కూడికి రావు, వాక్యము చేత మారు మనసు పొందవు, హృదయం విరగదు, మనసు నలగదు. ఇక్కడికి వచ్చి అక్కడికి వెళ్ళిపోతారండి క్యారేజీలు కట్టుకొని. అక్కడికి వెళ్తారు, పెద్ద కాకాని మట్టి తెచ్చుకుంటారు మింగడానికి. మట్టి మింగేది పామమ్మ, నువ్వు పాము పిల్లవా? పాము పిల్ల. మట్టి పాముకు ఆహారంగా దేవుడిచ్చాడు. గుంటూరు జిల్లా పెదకాకాని మట్టి తింటావేంటే పాము పిల్ల, నీకు బుద్ధి లేదు. బాధపడుతున్నారా? పడితే పడండి, నాకేంటి లెక్క. సిగ్గులు లేవండి మనకి. శ్రమలలో ఆనందిస్తాం, ఆ శ్రమలలో దాగి ఉన్న సిరులు అనుభవిస్తాం, ఆధ్యాత్మికంగా ఎదుగుతాం. మాకు శ్రమలు మాకు మేలు అనే ఆలోచనే పోయింది. యేసుని ఎందుకు నమ్మామంటే జబ్బులు తగ్గాలి, అప్పులు తీరాలి, ఆస్తులు పెరగాలి, పిల్లకి పిల్లవ్వాలి, పిల్లకు మరో పిల్ల పుట్టేయాలి. ఇందుకొరక దేని కొరకు నమ్మే పనికి మాలిన నమ్మకం, అదొక విశ్వాసమా? వల్లకాడు విశ్వాసం. ఓ అమ్మ వింటున్నారా? మీలో చాలామందికి నా మీద ఒళ్ళు మండుతుందని నాకు తెలుసు. మీ మొఖాలు చూస్తేనే చెప్ప, నేను టీచర్నే ప్రసాదంలాగా. మీ మొఖాల హావభావాల్లోనే మీ గుండెల్లో మీ మనసులో ఏం మెదులుతుందో కొంచెం ఏదో అర్థం చేసుకోగలం. వింటున్నారా లేదా? క్రీస్తులో పాలిగత్తివి కావాలనంటే, నువ్వు క్రీస్తులో పాలివాడవ కావాలనంటే ముందు వీటిలో పాలి పంపులే పొందు, శ్రమలలో పాలి పంపులే పొందండి, మీకు పునరుత్థాన ఆశీర్వాదాలు వస్తాయి అంటున్నాడు పేతురయ్య. ఇంకెక్కువ చెప్పలేను, నా ముందు ఐదు నిమిషాల టైం ఉంది. ఎన్ని చెప్పాను మీకు ఇప్పుడు? ఐదు విషయాలు మళ్ళీ జ్ఞాపకం.